కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు, ఇల్లు కొలువు ఇస్తామన్నారు, కొలువులు లేవు, డబుల్ బెడ్రూమ్ లేవు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినాయా?
ఇప్పుడు ఇట్లా నిన్న మొన్న గెలిచినని ఇప్పుడు నీళ్ళు మంచిగా ఉన్నాయి, ఈయననే మంచిగా ఉన్నాడు అన్ని అని
ఇప్పుడు ఏం వస్తున్నాయమ్మా? ఏం వస్తలేవు. ఐదు మా నాయసోడు దిక్కుమాలే దానికి 4000 అన్నారు, 4000 లేవేం లేవు,
ఎవరు మంచోడు?
కేసీఆర్ నీళ్ళు ఇస్తున్నాడు అన్ని మంచిగా అని ఈ కొలువులు ఇచ్చేది ఉండే పిల్లలకు, కొలువులు ఇచ్చేది ఉండే, ఇండ్లు ఇచ్చేది ఉండే.
గదొక్కటి చేయలేకపోయిండా?
మా పిల్లలు చదువుకొని పెట్టుకున్నారు.
ఆ మార్పు కోసం మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంని తెచ్చుకురు కదా, ఈయన చేస్తుండా అన్ని పనులు?
ఏం చేస్తలేడు.
ఉద్యోగాలు ఇచ్చిండా మీ పిల్లలకి?
ఇప్పుడు చెయ్య, ఇప్పుడు కొలువులు ఈయన ఎక్కితే మళ్ళీ ఈయన చేయాలి. ఇప్పుడు మా పిల్లలకు ఈయన ఉన్నప్పుడు చేయలేడు, ఆయన ఎక్కిన ఆయన గిట్ల చేస్తలేడు.
నువ్వేం చెప్తావు?
గంతేనమ్మా.
కాంగ్రెస్ పరిపాలన ఎట్లుంది? 4 నెలలు దాటింది, 5వ నెలలు ఎందుకు వస్తుంది?
ఏమొస్తుంది? ఏం ఏడేసిన గొంగడి కానీ ఉన్నది.
6 గ్యారంటీలు ఇచ్చిర్రు.
ఏ ఏడకన్నా పడుతున్నాయి 6 గ్యారెంట్లు.
మహాలక్ష్మి పథకం అన్నారు ఆడోళ్ళకి, మహాలక్ష్మి పథకం అన్నారు.
మహాలక్ష్మి పథకం అన్నారు, పింఛని 4000 అన్నారు, ఇంకేమో ఇంకేమో ఇండ్లు కట్టిస్తామన్నారు, ఏమేమన్నారు.
అవును అవును.
ఏడేసిన గొంగడికి అన్నీ ఉన్నది.
ఇందిరమ్మ ఇల్లులు కూడా కట్టిస్తాం. ఒక్క నిమిషం ఆపును. ఇందిరమ్మ ఇల్లులు అన్నారు.
ఇల్లు ఇస్తామన్నారు. మరి ఇందిరమ్మ ఇల్లు లేదమ్మా, ఏడేసింది అన్నీ ఉన్నది.
అంతేనా?
4 నెలలు అయినా 5 నెలలు అయినా ఆయన ఏం టైం ఇస్తాడు?
టైం ఇస్తే చేస్తాడేమో.
ఇంకా పానం పోతుంటే ఆనకాలమే వచ్చింది, ఇండ్లే వరుస్తున్నాయి.
పానం పోయిందా?
ఈయన ముందున్నప్పుడు గిట్ల ఇండ్లు
ఇంకేమైంది?
ఏ ఒక్క నిమిషం ఆపు నువ్వు.
మునిపే మంచి మునిపే మంచిగా ఉండే కేసీ గారు ధోరణే మంచిగా ఉండే.
మంచిగా ఉండే. ఎందుకంటావు ఆయనకి?
ఎందుకంటే అరే మంచిగా చేసాడు.
ఆయన దొర ఎందుకు మంచిగా ఉండ అంటావు? ఏమేం మంచి పనులు చేసిండు అప్పట్లో?
ఏం మంచిగా చేసిండు అంటే పిల్లలు ఉన్న వాళ్ళకు పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళకి ఇచ్చిండు, అవి అవి ఇవి ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు.
ఆహా, ఇచ్చిండా? ఇంకా
ఇక చచ్చిపోతే 5 లక్షలు ఇచ్చిర్రు, ఇచ్చిండు.
ఇచ్చిండా? మీ ఊర్లో వచ్చినాయా?
వచ్చినాయి.
వచ్చినాయి.
ఇప్పుడు రాలేవు, అప్పుడు ఆయన ఉన్నప్పుడు వచ్చినాయి.
అప్పుడు కేసీఆర్ ఉన్నారు.
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయి.
రైతు బంధు అప్పట్లో పడుతుండే, ఇప్పుడు పడుతున్నాయా అని.
పడతలేవంట ఇప్పుడు.
పంట ఎందుకు ఎండిపోయింది? నీళ్ళు ఎందుకు వస్తలేవు? అప్పట్లో వచ్చినాయి కదా నీళ్ళు.
బంద్ చేస్తారటగా
ఏడా
ఎవరో.
ప్రాజెక్టుల కాడ నీళ్ళు బంద్ చేస్తున్నారు.
గంటలు కరెంట్ ఉంటుండే,
ఇప్పుడు కరెంట్ ఉంటుందా మీ ఊర్లో?
ఇప్పుడు పోతున్నది.
ఎందుకు? 10 ఏళ్ళలో పోయిందా? 10 ఏళ్ళలో పోయిందా కరెంట్?
పోలే పోలే, ఇదే ఇదే ఇది వచ్చేసి
పోలే. మరి ఇప్పుడు పోతుందని అబద్ధం చెప్తున్నావు నిజమా? నిజం చెప్తున్నావు అబద్ధం?
పోతుందమ్మ.
కరెంట్.
అప్పుడప్పుడు పోతుంది.
మరి మీరు ఏరికోరి ఎంచుకుండ్రు, మార్పు కావాలనుకుండ్రు.
అమ్మా నువ్వు రాయాల, నేను ఒక్కదా. మనం బస్తీ, మన చేవెళ్ళ మండలం, ప్రపంచం మా అప్పటికైనా ఈ చేవలనే వెళ్ళింది కదా, ఆయన కూడా చేవలనే ఓకే అయింది కదా. ఎక్కడెక్కడ ఎవరెవరు వేసిరు
పిల్లలకు జాబ్లు ఇస్తే మాకు ఏదన్నా 15.
అంతే అమ్మాయిగా అక్కడ దాచుకునేది ఏం లేదు, మనం బతుకు దేనికోసం.
ఇప్పుడు మామూలుగా ఓట్ల పండుగ వస్తుంది, నాయకులు వస్తారు మీ ఇళ్ళ ముందటికి, మా కోటేయండి మా కోటేయండి అని. అలా ఏం అడుగుదాం అనుకుంటారు, ఏం ప్రశ్నిద్దాం అనుకుంటారు?
మంచిగా చేస్తే మీకు వేస్తామంటాం.
ఎవరు చేస్తారు మరి మంచిగా? ఎవరు చేసిండ్రు?
ఈ కేసీ గారు చేసిండు చేసిండు చేసిండు.
చేసిండా మంచి పని.